శ్రీమాత్రే నమః. ఇలాంటి మూడిళ్లకు లక్ష్మీదేవి ఎప్పటికీ వెళ్ళదు, పేదరికం అనుభవిస్తారు. కొంతమంది దగ్గర ధనం అస్సలు ఉండదు. దీనికి కారణం ఏమై ఉంటుంది అనే విషయాన్ని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎవరి మీద అయితే లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందో వారి దగ్గర డబ్బు ఎప్పటికీ నిలిచి ఉంటుంది అనే మాట మన ఇంట్లో ఉన్న పెద్దలు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. మరి ఈ లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే మనం ఏం చేయాలి అనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటూ చాలామంది చాలా చెప్తూ ఉంటారు. ఇది చేయండి, అది చేయండి అని చాలామంది చెప్తూ ఉంటారు. అవేమీ అవసరం లేదండి. ఇక్కడ మేము మీకు కొన్ని విషయాలు చెప్తాం, అవి ఫాలో అయిపోండి చాలు. స్త్రీ వల్లే కదా మన ఇల్లు నిత్యం సంతోషంగా ఉంటుంది. అందుకే ఇంట్లో ఉండే స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. కానీ కొంతమంది మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటారు. డబ్బును దుబారాగా ఖర్చు చేసేసి వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనవసర కబుర్లు చెబుతూ కాలం గడిపేస్తూ ఉంటారు. వారి దగ్గరికి లక్ష్మీదేవి అస్సలు రాదండి. ఇలాంటి స్త్రీ ఉన్న ఇంటికి లక్ష్మీదేవి ఎప్పటికీ రాదు అనే విషయాన్ని గరుడ పురాణాల్లో కూడా మనం చూడొచ్చు. ఇక రెండో విషయానికి వద్దాం. ఎవరైతే స్త్రీలు ఇంట్లో ఉన్న చీపురును కాళ్ళతో తొక్కుతూ ఉంటారో అటువంటి వారి ఇంట్లో ఎప్పటికీ లక్ష్మీదేవి ఉండదట. ఇది మీకు తెలుసా? చీపురు శనిదేవుడు ఆయుధం. అలాంటి చీపురుని కాళ్ళతో తొక్కుతూ ఉంటే లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోయి దరిద్ర దేవత ఇంట్లోకి వచ్చేస్తుంది. మన శాస్త్రాల్లో ప్రతిదానికి ఒక స్థానం ఇచ్చారు. అందుకే వాటికి ఇవ్వాల్సిన గౌరవం వాటికి ఇవ్వాల్సిందే. కాబట్టి వాటిని పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండాలి అంటే పైన చెప్పినట్టు చీపురుని కాళ్ళతో తొక్కకండి. ఇక మూడో విషయం ఏంటో తెలుసా? ఎవరైతే ఇంట్లో శుభ్రత పాటించరో వారి ఇంట్లో ఎప్పటికీ లక్ష్మీదేవి అడుగు పెట్టదు అని మన వెనకటి తరం వాళ్ళు చెప్తూనే ఉంటారు. ఎప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వస్తువులన్నీ శుభ్రం చేసుకుంటూ ఇంటిని నీట్గా క్లీన్గా ఉంచుకుంటారో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ఇక నాలుగో అంశం చూద్దాం. మన ఇంట్లో ఉండే ప్రతి వస్తువు చాలా ముఖ్యమైనది. ఎవరైతే ఇంట్లోనే తలుపులను గట్టిగా తెరవడం లేదా మూసేయడం చేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ నిలవకుండా ఉంటుందట. ఇలాంటివి చేయడం వల్ల లక్ష్మీదేవికి కోపం వచ్చి బయటకు వెళ్ళిపోతుంది. వారి ఇంట్లో డబ్బు ప్రవహిస్తూనే ఉంటుంది. మన పురాణాలు మనకు చాలా అద్భుతమైన సందేశాలు ఎప్పుడో ఇచ్చాయి. కానీ మనం వాటిని పెద్దగా పట్టించుకోము. ప్రతిదానికి దేవుడితో సంబంధం ఉంటుంది. ఎందుకంటే ఇల్లు శుభ్రంగా ఉంచుకుంటారో వారి ఇంట్లో క్రిమికీటకాలు దరిచేరవు. క్రిమికీటకాలు లేవు అంటే పూర్తి ఆరోగ్యంగా ఉన్నట్టే కదా. ఎవరైతే డబ్బులు వేస్ట్గా ఖర్చు చేస్తారో వారి దగ్గర లక్ష్మీదేవి నిలవదు. డబ్బు మాత్రమే కాదు, ఎవరైతే దేనిని వృధా చేయకుండా జాగ్రత్తగా చూసుకుంటారో వారి ఇంట్లో అదృష్టం ఎప్పుడూ తాండవిస్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పినవి ఫాలో అయితే ప్రతి వారి ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. మీరు కూడా ఇలాంటి వాటిని పాటిస్తే తప్పక లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆచరించండి.